గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో రోగులకు మెరుగైన సేవలందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. జీజీహెచ్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై అధికారులతో పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. సమీక్షలో ఎమ్మెల్యేలు రామాంజనేయులు, గళ్లా మాధవి, కలెక్టర్ నాగలక్ష్మి, వైద్యాధికారులు పాల్గొన్నారు. ఆసుపత్రిలో మార్పులు తెచ్చేందుకు కృషి చేస్తామని పెమ్మసాని వెల్లడించారు. ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి జీజీహెచ్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాలని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవడం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, చేయగలిగినవి చాలా ఉన్నాయి, ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి ఒక one two months action plan prepare చేసుకుంటా ఉన్నాం.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏదైతే మనకి రెగ్యులర్గా పేషెంట్స్ పడే ఇబ్బంది కానీ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ మేరకు మనం అన్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. ఇష్యూస్ అన్ని కూడా కమిటీ ద్వారా టేకప్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి హాస్పిటల్లో సర్వీసెస్కి ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడడానికి ఈ కమిటీ అనేది ఖచ్చితంగా మనము ఫామ్ చేసి దాంట్లో ద్వారా పనిచేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో జీజీహెచ్ సంబంధించిన issues one by one immediate issues close చేసుకుంటూ వన్ బై వన్ మనం మెల్లగా డెవలప్మెంట్ అనేది చూడడానికి అవకాశం ఉంది.